అని యాక్షన్ చేయండి, యేసయ్యని మహిమపరచండి. తేనెటీగలండి మేము ఎగిరి గంతులేసెదము, యేసయ్య పాటలు ఆడుచు పాడుచు సండే స్కూల్కి వెళ్ళెదము. తేనెటీగలండి మేము ఎగిరి గంతులేసెదము, యేసయ్య పాటలు ఆడుచు పాడుచు సండే స్కూల్కి వెళ్ళెదము. అమ్మ నాన్న అక్క చెల్లి యేసయ్య చాలా మంచివాడని, నిన్ను నన్ను నిత్యం యేసు కాపాడుచుండే దేవుడని. అమ్మ నాన్న అక్క చెల్లి యేసయ్య చాలా మంచివాడని, నిన్ను నన్ను నిత్యం యేసు కాపాడుచుండే దేవుడని. తేనెటీగలండి నేను ఎగిరి గంతులేసేదను, యేసయ్య పాటలు పాడుచు పాడుచు సండే స్కూల్కి వెళ్ళేదాము. ఓకే, సో ఇప్పుడు రెండు పాటలు పాడేసుకున్నాం, మనం వర్షిప్ టైంలోకి వెళ్ళిపోదాం. ఓకే, సో మనం వర్షిప్ టైంలోకి వెళ్ళిపోదాం. మనల్ని వర్షిప్లో నడిపించడానికి మన అక్క ఎవరు? అనితక్క. ఓకే, అనితక్క వస్తుంది. అనితక్క మనల్ని స్తుతి ఆరాధనలోకి నడిపిస్తుంది. పిలిచేద్దామా అనితక్కని?
వందనాలు పిల్లలు, అందరు బాగున్నారా? నేనైతే దేవుని కృప వల్ల చాలా బాగున్నాను. ప్రతిరోజు కూడా మా సండే స్కూల్ పిల్లలందరూ బాగుండాలని ప్రార్థన చేస్తున్నాను మీకోసం. మీరందరూ మంచిగా ఉన్నారని నేను అనుకుంటున్నాను. ఇప్పటివరకు మనం పాటలు విన్నాం, చక్కగా యాక్షన్ సాంగ్ చూసాం. ఇప్పుడు మనం వర్షిప్లోకి వెళ్తున్నాం కదా. అయితే నేను ఒక చిన్న స్టోరీ చెప్పనా? చాలా రోజులైంది అసలు సండే స్కూల్లో స్టోరీస్ చెప్పి కదా. ఒక చిన్న స్టోరీ త్వరగా చెప్తాను. ఏంటంటే ఇప్పుడు లాక్డౌన్ కదా, మీరందరు ఇంట్లోనే ఉంటున్నారు కదా. అట్లాగే ఒక అబ్బాయి అంట ఇంట్లో ఉన్నాడు. అయితే వాళ్ళ డాడీ లేదా రోజు వాడికి కండిషన్స్ చెప్తా ఉండేవాడంట. అరే అన్నీ కరెక్ట్గా ఉండాలి, ఎక్కడ ఎక్కడ ఆఫ్ చేస్తూ ఉండాలి, మనం లేనప్పుడు ఫ్యాన్లు తిరగకూడదు, చెప్పులు లైన్లోనే ఇప్పాలి, నువ్వు ఏదైనా పర్ఫెక్ట్గా ఉండాలని అన్ని క్రమశిక్షణ రోజు చెప్తాడంట. వాడికేమో రోజు కోపం వస్తూ ఉంటుందంట. మీకు కూడా కోపం వచ్చింది కదా, నాకు తెలుసులే వచ్చింది కదా. వాడికి కూడా రోజు కోపం వచ్చి నేను ఎట్లాగైనా బాగా చదువుకుని పెద్దయ్యాక మా డాడీ నుంచి దూరంగా వెళ్ళిపోవాలి, నేను బాగా చదువుకుని మంచి ఉద్యోగం తెచ్చుకుని నేను వెళ్ళిపోవాలని రోజు అలా అనుకునేవాడంట. వాళ్ళ డాడీని రోజు తిట్టుకునేవాడంట. అన్నీ నన్ను కరెక్ట్గా చేయమంటాడు, కండిషన్స్ చెప్తాడు నాకు అని రోజు అనుకునేవాడంట. అయితే ఎట్లయితే బాగా చదువుకున్నాడు, చక్కగా ఒకరోజంట మంచిగా ఇంటర్వ్యూకి వెళ్ళాడంట. ఇంటర్వ్యూకి వెళ్తే లేదా అక్కడ ఇంటర్వ్యూకి అప్పటికే చాలామంది వచ్చున్నారు. ఇతను కూడా గబగబ ఇంటర్వ్యూకి వెళ్తున్నాడంట. వెళ్తుంటే తను వెళ్ళే దారిలో అంట ఏంటి వాటర్ ట్యాప్లు ఉంటాయి కదా, అవి అక్కడ పడిపోయిందంట. సరే వెళ్తా వెళ్తా గబగబా దాన్ని చెట్లు వేసాడంట. అలాగే ఇంకొంచెం ముందుకెళ్ళాడంట. ముందుకెళ్తే అక్కడ సెక్యూరిటీ చైర్ ఉంటుంది కదా, ఆ చైర్ కూడా పడిందంట. దాన్ని గబగబా సరి చేశాడంట. మరలా ఇంకొంచెం ముందుకు వెళ్తే అక్కడ హాల్లో రిసెప్షన్లో ఎవ్వరు లేరంట, కానీ ఫ్యాన్లన్నీ తిరుగుతున్నాయంట. ఆ టకటక ఫ్యాన్లన్నీ ఆపేసాడంట. ఇంకా కొంచెం ముందుకెళ్తే ఇంకా ఇంటర్వ్యూ రూమ్ వచ్చింది. అక్కడికి వెళ్ళాక ఏం చేశాడు తెలుసా, అందరు చెప్పులు ఎలా పడితే అలా ఇప్పేశారంట. ఇతను మాత్రం రెండు చెప్పులు ఒక పక్కన పెట్టి నీట్గా లోపలికి వెళ్ళాడంట. లోపలికి వెళ్ళగానే ఇతన్నే పిలిచారంట పిల్లలు. అతనికి ఏం అర్థం కాలేదంట. నాకంటే ముందు వచ్చినాడు చాలా మంది ఉన్నారు, ఏంటి నన్ను పిలుస్తున్నారు వీళ్ళు ఫస్ట్ అని చెప్పేసి లోపలికి వెళ్ళాడంట. వెళ్ళగానే ఏం జరిగిందో తెలుసా, వెళ్ళగానే ఆఫీసర్స్ అందరూ నీకు ఉద్యోగం ఇచ్చేసాం అన్నారంట. అసలేం అడగకుండానే ఏంటి నాకు ఉద్యోగం ఇచ్చేసారని ఆశ్చర్యపోయాడంట. అయితే వాళ్ళు చెప్పింది ఏంటో తెలుసా, మేము ఇంతమందిని చూస్తూ ఉన్నాం, ఎవ్వరూ ఆ వాటర్ ట్యాప్ని సరిచేయలేదు, ఆ పడిపోయిన చైర్ని సరిచేయలేదు, అలాగే ఆ ఫ్యాన్లన్నీ తిరిగిపోతుంటే ఎవ్వరు ఆపలేదు, అలాగే చెప్పులు కూడా ఎవరూ లైన్లో పెట్టలేదు, కానీ నీవు ఇవన్నీ చేసుకుంటూ వచ్చావు, ఇవన్నీ మేము పెట్టిన టెస్టులు అన్నారంట. అసలు తనకి ఏం అర్థం కాలేదంట. నేను ఈ టెస్టులు చేశానని కూడా అర్థం కాలే. ఎందుకు? ప్రతిరోజు వాళ్ళ డాడీ ఏం చేస్తున్నాడు, ఈ పనులన్నీ నేర్పిస్తున్నాడు కదా, అతనికి అలవాటు అయిపోయింది. అలవాటు అయిపోయిన పనులన్నీ ఏం చేస్తున్నాడు, టక్ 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 చేసుకుంటూ వెళ్ళిపోయాడు. వెంటనే ఏమొచ్చింది, ఉద్యోగం వచ్చింది కదా. అప్పుడు అనుకున్నాడు కదా, అయ్యో నేను మా డాడీని ప్రతిరోజు తిట్టుకున్నాను, ఈరోజు నాకు ఉద్యోగం వచ్చిందంటే కేవలం మా డాడీ వల్లే వచ్చింది, నేను అసలు మా డాడీ దగ్గరే ఉండాలనుకున్నాడంట. తెలుసా, నిజంగా మమ్మీ డాడీ మనకు కూడా అన్నీ మంచిగా చెప్తారు, కానీ మనం ఏం చేస్తాం, వాటిని పాటించం. కానీ పాటిస్తే మనకు అన్నీ మేలే జరుగుతాయి కదా. మమ్మీ డాడీ మనల్ని క్రమశిక్షణలో ఉంచినప్పుడు, మమ్మీ డాడీ మనల్ని ప్రేయర్ చేసుకోమన్నా, మంచిగా ఏమన్నా సరి చేయమన్నా, పొద్దున్నే లెగుస్తాం, దుప్పట్లు దిండ్లు అన్నీ ఎక్కడెక్కడ పడేస్తాం కదా. తీరా అంటే మనకి ఎంతో కోపము కదా, చెప్పులు అటు ఇటు ఇసురుకుంటే లోపలికి వెళ్తాం. ఓకే, అలా చేయమన్నప్పుడు మనం ఏం చేయాలి, మమ్మీ డాడీ చెప్పిన ప్రతి పని చేస్తే ఫ్యూచర్లో మనకేం జరిగిద్ది, అతనికి జరిగినట్టే మనకు కూడా మేలు జరిగిద్ది. ఓకే, సరే చాలాసేపు చెప్పేసినట్టున్నాను. స్తుతి ఆరాధనలోకి వెళ్ళిపోదామా?
ఎలా అక్క, మన మమ్మీ డాడీ మాట విన్నట్లు ఏసై మాట కూడా మనం వినాలి కదా.
అవును, జీసస్ మాట కూడా వినాలి.
ఏసై చెప్పిన మాట, ఎందుకంటే ఏసై మనకు చెప్పేవన్నీ మనం విన్నప్పుడు ఏసై ఖచ్చితంగా మనల్ని దీవిస్తాడు కదా. సో మనం ఏసైకి స్తుతులు చేద్దాం. నా ప్రతి అడుగు ఏసై అంటే ఏసై అడుగుల్లోనే మన అడుగులు వేయాలి. Okay, Jesus I love you I love you అనే పాట పాడుకొని ఏసైని మహిమపడదాం. పిల్లలందరం కళ్ళు మూసుకుందాం. అందరం కళ్ళు మూసుకొని ఏసైని స్తుతిద్దాం, ఏసైని ఆరాధిద్దాం. సో మీరున్న ప్లేసెస్లో లేచి నిలబడండి, రెండు చేతులు ఏసై వైపు ఎత్తండి. మీ ముద్దు ముద్దు చేతులు, ముద్దు ముద్దు చేతులు ఏసై వైపు ఎత్తి ఏసైకి thanks చెప్పండి. Okay, thank you Jesus, thank you Yesayya, thank you Yesayya అని ఏసైకి స్తుతులు చెల్లిద్దాం. ఏసయ్య మీకు స్తోత్రములు, ఏసయ్య మీకు వందనాలు, గొప్ప దేవా మీకు స్తోత్రములు, సర్వాధికారి మీకు స్తోత్రములు తండ్రి అంటూ అందరం ఏసైకి స్తుతులు చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం నాయన. అవునయ్యా, నీకు స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా. యేసయ్యా నీకు స్తోత్రములు నాయన, స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా.
ఏసైకి thanks చెప్దాం.
గొప్ప తండ్రి నీకు స్తోత్రములు నాయన, జీవాధిపతి నీకు స్తోత్రములు ప్రభువా.
Thank you Yesayya, thank you Yesayya.
నీ కృపలో మీరు జ్ఞాపకం చేసుకోండి
నా ప్రతి అడుగు యేసే, నా ప్రతి శ్వాస యేసే, నా ప్రతి అడుగు యేసే, నా ప్రతి శ్వాస యేసే. Jesus I love you, I love you, I love you. Jesus I love you, I love you, I love you. La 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 la. నా ప్రతి మాట యేసే, నా ప్రతి బాట యేసే, నా ప్రతి మాట యేసే, నా ప్రతి బాట యేసే. Jesus I love you, I love you, I love you. Jesus I love you, I love you, I love you. La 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 la. నా ప్రతి అడుగు యేసే, నా ప్రతి శ్వాస యేసే, నా ప్రతి అడుగు యేసే, నా ప్రతి శ్వాస యేసే. Jesus I love you, I love you, I love you. Jesus I love you, I love you, I love you. La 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 la.
మహాపరిశుద్ధుడా, మహాగణుడా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములైనా. సర్వకృపానిధి నీకు వందనాలు ప్రభా. సర్వశక్తిమంతుడా నీకు వందనాలు అయినా. ఈ సమయంలో ప్రభా పాటల ద్వారా మిమ్మల్ని మహింపరిచామని నమ్ముచున్నాం నాయన. స్తుతి ఆరాధనలో మీరున్నారని నమ్ముచున్నాం ప్రభా. అయ్యా, ఇక్కడ నుంచి జరగబోయే వాటన్నిటిలో కూడా మీరుండి ప్రభా మా బిడ్డలందరికీ నీ క్షేమం ఇచ్చి, నీ కాపుదలు ఇచ్చి, నీ కృపలో మీరు జ్ఞాపకం చేసుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. అనితక్క thank you.
Bye పిల్లలు.
నీకు ఒక సర్ప్రైజ్.
చెప్పక్క.
నీకు లాంటోడు ఒకడు ఉన్నాడు, బొడ్డోడు.
ఎవరక్కో?
షాలుగాడు తెలుసా నీకు?
అనితక్క వాళ్ళ అబ్బాయా? నా ఫ్రెండే వాడు.
మీ ఫ్రెండేనా?
నా ఫ్రెండే.
వాడు నీకులాగే ఉంటాడు వాడు.
హాయ్.
రాలేదులే ఇంకా ఆగు. వాడు కంటతో వాక్యం చెప్తాడంట.
అవునా?
ఎస్.
రా.
పిలుద్దామా వాడిని?
రా my friend.
పిలుద్దాం. బంటి అడుగు, మీ ఫ్రెండ్ వచ్చేసాడు.
Hi Shalem, hi hi. అక్క నా బెస్ట్ ఫ్రెండ్ నీడు.
హాయ్.
హాయ్, బాగున్నావా? ఏంది ఆడుకోవడానికి రావట్లేదు?
బాగున్నావా అని అడుగుతున్నాడు. బాగున్నా? ఆడుకోవటానికి రావట్లేదు ఏంటని అడుగుతున్నాడు.
అయ్యో నాకు కూడా. ఏ శానిటైజ్ చేసుకున్నారా?
సరే, వచ్చిన విషయం చూద్దాం.
కంటవాక్యం అక్క.
పిచ్చి మాట. కంటత వాక్యం ఒకటి నేర్చుకున్నాడంట. షాలెం కంటత వాక్యం చెప్తాడు. ఓకే?
చెప్పరా, చెప్పు.
చెప్పురా, కంటత వాక్యం చెప్పు.
నేను వలెని పొరుగు వారిని ప్రేమించును.
గలతీ 5:14.
అబ్బా, నీకు తెలుసా? వాడు షాల్గాడు కంటతవాక్యం చెప్పగలను, నువ్వు భలే రిఫరెన్స్ చెప్పావే.
మీ ఇద్దరం కలిసే నాకు చదివింది.
అవునా?
ఏరా చెప్పవేంది?
Super super super. మీ ఫ్రెండ్కి బాయ్ చెప్పు ఇంకా.
కలుద్దాం, బయటికి వెళ్ళి కలుద్దాం. బాయ్.